జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నాలుక వశము. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఎంతోమంది మరి ఆర్థిక సమస్యలతో నలిగిపోతున్నారు, అనారోగ్యంతో నలుగుతున్నారు. వారి విషయంలో భారం కలిగి ప్రార్థించండి. మరి ఇంకా అనేకుల కొరకు ప్రార్థన చేయండి. మా కోసం కూడా ప్రార్థన చేయండి. మీ ప్రేయర్ రిక్వెస్ట్లు ఏమైనా ఉంటే నా ఇన్బాక్స్ కనెక్ట్ అయ్యి చెప్పండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము సామెతల గ్రంథము 18వ అధ్యాయం 21వ వచనమండి. జీవమరమును నాలుక వశమై ఉన్న దానందు ప్రీతి పడిన వారు ఫలము తిందురు. జీవమరణమును నాలుక వశమై ఉన్నాయి, ప్రీతి పొందిన వారు దాని ఫలము తిందురు. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే నాలుక విషయం, అంటే మన నాలుక నుండి వచ్చే మాట విషయంలో దాని ఫలము పొందుకుంటామని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. నీ భవిష్యత్తు కాలంలో ఎలా ఉంటావో నీకు తెలీదు, కానీ నీ భవిష్యత్తు కాలం కోసం మంచి మాటలు నీ నోటితో నీవు పలకాలి. నీ పిల్లల మీద కూడా మంచి మాటలు నువ్వు పలకాలి. చూడండి, మన పిల్లల్ని కూడా కోపంతో చాలా మాటలు అంటాం. అలాగా అనకూడదంట. మనకి వాక్యం ఏం చెప్తుందండి? అలా అనకూడదు. మంచి మాటలు, జీవ మరణం నాలుక వశమై ఉన్నాయంట. కాబట్టి మనం ఎలా చెప్పాలంటే పిల్లలకి, పోలే ఇలాగైందా దేవునికి సహాయం చేస్తాడు. మనం జీవ మాటలతో వాళ్ళని నింపాలండి. అంతేకాదు, మన భవిష్యత్తు కాలం మనకు తెలదు. ఏమో నేను ఇప్పుడు ఎలా ఉన్నాను, రేపు పొద్దున్న నేను ఏమైపోతానో అన్న ఆలోచన. అదే మాటలు ఈ తలంపులు యోబు గారు తలిచారండి. అలా తలంచుకుంటున్నాడు కాబట్టి దేవుడు దాన్ని పర్మిషన్ ఇచ్చాడు. మనం ఎలా తలుచుకుంటే అలాంటి పర్మిషన్లు మనకి దేవుడు ఇస్తూ ఉంటాడు. అపవాది విషయంలో కూడా మనం తలుచుకుంటే అపవాది మనలో చొరబడతాడు. దేవుడి విషయంలో మనం ఏ కోణంలో ఆలోచిస్తే ఆ కోణంలో తీసుకెళ్తాడు. కాబట్టి నీ మాటల బట్టి నీ భవిష్యత్తు నిలబడుతుందని తెలుసా నీకు ఆ విషయం?
దేవుడు చెప్తున్నాడు ఈ మాట నీకు. చాలామంది కొంతమంది ఇలా ఉంటారు, నేను ఎప్పుడు ఈ వ్యసనాలు విడిచిపెట్టలేనేమో, నేను ఈ ఊబులోంచి బయటకు రాలేనేమో, నేను ఈ అప్పుల సమస్యలోంచి ఇంక ఇవి పైకి లేగలేనేమో, లేదా నాకు ఈ సమస్య, లేదా నేను ఆ సమస్య, ఈ రోగం నాకు స్వస్థత రాదేమో, డాక్టర్లు నా ఎందు చేయలేత్తేసారు, లేకపోతే నాకు ఇంకేమీ లేదు, నాకు మరణ శరణమేమో, ఇంకా నా బతుకంతా అయిపోయింది, ఇలాంటి మాటలు శపించేసుకో. ఏమో దేవుడు నా తల్లి గర్భంలో ఏ నిమిత్తిగా రూపించాడో ఈ మార్గంలో తీసుకెళ్తున్నాడు, ఏమి నా పట్ల ద్వారాలు తెరిచి ఉంచాడేమో, ఈ ద్వారం మూర్చాడంటే ఏదో గొప్ప ద్వారం తెరిచే ఉంటాడని. ఇలాగెందుకు నువ్వు ఆలోచించవు? ఇలాగెందుకు నువ్వు పలకవు? నువ్వు ఇలా పలికిన వలన దాని ఫలము నువ్వు తింటావని వాక్యం ఈ దినము చెప్తుందండి. హల్లెలూయా. ఇలా నువ్వు మాట్లాడుకుంటూ నీ హృదయాన్ని కఠినపరుచుకుంటూ నువ్వు ఓటమి కోసమే నువ్వు ఆలోచిస్తూ ఉంటే ఎప్పటికీ నువ్వు విజయానికి చేరుకోలేవు, విజయాన్ని చూడలేవు నీ జీవితంలో. విజయాన్ని చేరేవారు ఎలా ఉంటారంటే దేవుడు గొప్ప కార్యం చేస్తాడు నా వెడలని ఆయన వైపు కనులెత్తి చూసేవారుగా ఉంటాడు. యోబు గ్రంథంలో మనం చూసుకుంటే చాలా అధ్యాయాల దాకా కూడా దేవుణ్ణి నాకు అన్యాయం చేశాడని అనుకుంటాడు. మళ్ళీ తన ప్రార్థన చేస్తాడండి, ప్రభా నీ చిత్తమే, ఇది నా మేలుకే, ఏదో కలుగున్నావు అని మళ్ళీ యోబు గారు ప్రార్థించిన తర్వాత తన కోల్పోని అన్నీ కూడా రెండంతలుగా పొందుకున్నాడండి. కోల్పోని అన్నీ రెండంతలుగా పొందుకోవడానికి ఎంత వెంటనే అయిందండి? 10 మంది పిల్లలు పుట్టారంట. మళ్ళీని 10 మంది పిల్లలు, 10 గర్భాలు రావాలి, ఆ పిల్లలు పుట్టాలి, ఎంత టైం ఉంటుందండి? తను కోల్పోని అన్నిటినీ కూడా రెండంతలుగా దేవుడిచ్చాడండి. తను తెలుసుకున్నాడు. తన తెలుసుకునే దాకా కూడా తన కురుపులతోనే ఒంటరిగా బూరులోని పడుతూ గోక్కుంటూ ఉన్నాడండి. మనం తెలుసుకోవాలండి, మన నాలుక వశములు ఉన్నాయి కాబట్టి మన చూడండి, చిన్న నాలుకే వాక్యం ఇదే సామెతల గ్రంథంలో మనకు ఉంటుంది, ప్రసంగంలో కూడా ఉంటుంది. మనకి నాలుక విషయం చాలా జాగ్రత్తగా ఉండాలని దేవుడు నాతోనే మాట్లాడచ్చు ఈ మాట. చూడండి, మనం ఎంత ప్రేమగా చూడండి మాట్లాడే విషయంలో కూడా దేవుడు చెప్తున్నాడు, మనం కుటుంబ సభ్యులే కాదు, ఆత్మీయులే కాదు, ఎవరి స్నేహితుల మధ్యనే కాదు, ఎంత ఎలాగున్నా సరే మనం 100 మంచి చేయనియండి, 100 మాటలు మంచి చెప్పండి, ఆ 100 మాటలు ఎక్కడ పాయింట్ ప్లస్ ఎక్కడొస్తుందని ఎదుకుతారు, ఆ ప్లస్ని పట్టుకొని ఫీల్ అయిపోతారు. 100 మాటల్లో మంచి అంత పక్క తోసేస్తారు, ప్లస్ ఎక్కడుందో ఆ ప్లస్ పట్టుకుని ఫీల్ అయిపోతారు. నాలో ఆ ప్లస్ పాయింట్ ఉందండి, నేను చెప్పగలను. 100 మాటలు నాలోంచి మంచి మాటలు రావచ్చు, ఎక్కడో ఒక దిక్కున ప్లస్ వస్తూనే ఉంది. ఆ ప్లస్ని పెట్టి నా దగ్గర నుంచి చాలామంది దూరం అయిపోయారు, ఇంకా దూరం అవుతూనే ఉన్నారండి. ఆ ప్లస్ నాకు రాకూడదని నేను ముమ్మారు దేవుడిని అడుగుతూనే ఉన్నాను. మీరు కూడా నా విషయంలో ప్రార్థన చేయండి.
మీరు కూడా అలా ఉంటే మారండి. మాట విషయంలో కూడా మాట్లాడినప్పుడు మనం 100 మాటలు మంచి చెప్పినా వాళ్ళకి ఎక్కచ్చు ఎక్కపోవచ్చు. నువ్వు ఎక్కడైతే ప్లస్ పలుకుతున్నావో ఆ మాటను పెట్టి నేను బ్లాక్ లిస్ట్లో పెట్టచ్చు, లేదా నేను దూరం చేసి వెళ్ళిపోవచ్చు. ఆ విషయంలో గాయం ఉంటుంది, ఎందుకంటే నేను పడుతున్నాను కాబట్టి. మీకు అలాంటి గాయాలు ఎదురినప్పుడు దేవుడు వైపు చేరు. ప్రభా, నేను చేసింది చిన్న మిస్టేక్, నన్ను క్షమించు, ఇది తప్పు, మరొకసారి చేయకుండా నన్ను సరిచేయని ప్రార్థించి అడగండి. ఎందుకంటే మాట వశం, చిన్న నాలుకే అదుపులో పెట్టుకోవాలంటే మాటలు కూడా, ఆ మాటలు కూడా అదుపులో పెట్టుకోవడం వల్ల కుటుంబాలను మనం ఎంత చూడని అత్తమామగారు అవని, భర్త అవని, పిల్లలు అవని, ఇరుగు పొరుగు అవని, మన ఆత్మీయులు అవని, ఎంతటి వారైనా సరే చిన్న ప్లస్ పాయింట్ దగ్గర విడిచిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు కోకలుగా ఉన్నారండి. కోకల మనసులు ఉంటారండి. ప్రతి ఒక్కళ్ళు ఈ అనుభవం ఉండి ఉంటుంది మీకు కదండి. ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా దేవుడు నాతో కూడా మీతో కూడా మాట్లాడుతున్నాడు ఈ దినం. ఆ ప్లస్ పాయింట్ సరి చేసుకుంటే మనం దేవుడికి ఇంకా ఇష్టలుగా జీవిస్తాం. దానివల్ల మనం ఫలమును పొందుకుంటామండి. హలే నీ మాటలను బట్టి అది నీ బతుకు జీవితం అవ్వచ్చు, నీ ఆర్థిక సమస్య విషయాలు అవ్వచ్చు, అనారోగ్య సమస్యలు అవ్వచ్చు. దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు. స్వస్థపరచకపోయినా పర్లేదు, ఆయనకి మహిమ. నన్ను ఆయన ఏనాటికైనా స్వస్థపరుస్తాడు. నేను ఆ విశ్వాసం కలుగున్నాను. ఈ మాటలు పలుకు. అప్పుల్లోంచి నా దేవుడు ఎప్పటికైనా నన్ను లేవనెత్తుతాడు. తట్టుకునే శక్తి నా దేవుడు నాకు ఇస్తాడు. ఈ ఆర్థిక సమస్యలోంచి మరొక దినం వచ్చినప్పుడు దేవుడు అనేక వారికి నేను సహాయం చేసేగా నా చేతులు దీవిస్తాడు. నీ మాటలు నిన్ను జీవవృక్షంగా ఫలించి చేస్తాయండి. హల్లెలూయా. నువ్వు ఎక్కువ ఏది వింటావో, ఎక్కువ నువ్వేది చేస్తావో దాని మీద ప్రయోగం నీ మాట వెళ్తూ ఉంటుంది. కాబట్టి నువ్వు ఎక్కువ దేవుడితో కనెక్ట్ అయి ఉండు, ఎక్కువ వాక్యం విను, అధికంగా ప్రార్థించి. నువ్వు ప్రార్థన ఎంత అధికంగా చేస్తే అంత మనకు మేలేనండి. అధికంగా ఎవరితోనో మాట్లాడితే మనకి కయ్యాలు రావచ్చు, అధికంగా తిన్నా మనకి లేకపోతే అజత్త రావచ్చు, ఒళ్ళు రావచ్చు, అవే ఎన్నో ప్రాబ్లమ్స్ ఎదుర్కోవచ్చు. అధికంగా మాట్లాడినా గొడవలు రావచ్చు, అధికంగా మనం ఏదైనా చూసినా ఇబ్బందులు రావచ్చు. కానీ అధికంగా వాక్యం వినొచ్చు, అధికంగా ప్రార్థన చేసుకోవచ్చు, అధికంగా మించిపోయి దేవుడితో సావాసం కలిగి ఉంటే ఈ మనం ఈ లోకంలో అంత మించింది ఏదీ లేదండి. హల్లెలూయా. ఆయనతో ఎంత అధికంగా సేవ చేస్తుంటే అతికి బలం పొందుకుంటాం, సంపూర్ణమైన విశ్వాసంలోకి చేరిపోతామండి మనం. హల్లెలూయా. ఎప్పుడైతే మనం అలాగ ఉంటామో దేవుడు నీ కొరకు రోజు ఏం చెప్తున్నారో అది నువ్వు ప్రకటిస్తూ ఉంటావు.
ఎలా ప్రకటిస్తావంటే, నేను ధన్యురాలిని, నేను ధన్యుణ్ణి, దేవుడు నాకు ఈ కృపనిచ్చాడు, దేవుడు నాకు ఈ జీవితం ఇచ్చాడని నువ్వు ఇతరులకు సాక్షిగా నీవుకు నీవే మారిపోతావు. హల్లెలూయా. ఏదో దేవుడు నా పట్ల ప్రణాళిక చేయబోతున్నాడు, అందుకే నాకు ఈ దినం ఇచ్చాడు, అందుకే ఈ దినం నాకు ఆరోగ్యంగా ఉంచాడు, ఇలా నేను కనులారా చూస్తున్నానంటే ఆయన కృప. దేవుడు నా పట్ల గొప్ప కార్యం చేయబోతున్నాడు. నువ్వు పలికే నీ మాటలు నిన్ను దీవెనకరంగా నడిపిస్తూ ఉంటే ఎదటి వరకు కూడా ఈ మాటలు నువ్వు చెప్పచ్చు. ఎదటి వరకు చెప్పేటప్పుడు కూడా చెప్పాను కదండి, 100 మాటలు మనం చెప్పిన ప్లస్ పాయింట్ని వెతుకుతూ ఉంటారు. నేను ఈ మధ్యకాలంలోనే ఒక సిస్టర్కి నేను చెప్పాను, దేవుడు మీకు ఎలా చెప్తే అలా చేయండి, అటు ఇటు కాలు వేయొద్దు. అది దేవుడి పరిచర్య, ఇది దేవుడి పరిచర్యే, రెండు వైపులు వద్దు, అక్కడ ఇక్కడ స్థిరముగా ఉండండి, ఒకవైపే నడవండి, రెండు వైపులు నడవద్దు, ఒకవైపు ఉండి చెయ్యండి అని నేను చెప్పాను. దానికి వాళ్ళు ఫీల్ అయిపోయి, నేను దేవుడి చిత్తము చెప్పాను, అది వదిలేశారు, దేవుడి నడిపింపు అన్నాను, వదిలేశారు, అటు ఇటు చేయకండి, ఒకవైపు ఉండి స్థిరపడండి అన్నాను. స్థిరపడండి, ఒక చోటే ఉండి, అటు ఇటు వెళ్ళకండి, ఇటు రాకండి అటు వెళ్ళకండి అని అనలేదు, ఎక్కడో దిక్కున స్థిరపడండి, అటు వెళ్ళేలా ఉంటే ఇటు రాకండి అంతే కదండి. మనం ఇప్పుడు ఒక సంఘానికి వెళ్తున్నాం, ఒక సేవకుడి దగ్గర బలపడుతున్నాం, ఆ సేవకుడిని ఎలా ఉంటున్నాం, ఆ సేవకుడు సంఘానికి వెళుతూ మరొక సంఘం చూసి రావచ్చు, తప్పులేదు ఏదో. అంతేగాని వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి అటు ఇటు వెళ్ళొస్తే నీకు ఏ వాక్యం మీద ఇంట్రెస్ట్ కలుగుతుంది? అసలు వినేది వేది? వినిప్పుడు ఒక చెట్టును మనం పెంచుకుంటున్నప్పుడు ఎండాకాలం అయితే 2 పూటలు వాటర్ వేయాలి, శీతాకాలం అనుకో ఏదో ఒక పూట వాటర్ వేయాలి, దానికి 4-5 రోజులకు వేయాలి. ఫుల్ వాటర్ వేస్తే ఏమవుతుంది? చచ్చి ఊరుకుంటుంది. అలాగా మనం ఏదో ఒక వాక్యం మీద కట్టబడాలి. మనం అటు ఇటు కదా ఈ మాటలన్నీ పక్క తోసేసారు, రావద్దు అన్న మాటని తీసుకొని గాయపడుతూ ఉన్నారండి చాలామంది ఇలాగే. కాబట్టి ఇలాంటి ప్లస్ మాటలు కూడా రాకుండా మనం చూసుకోవాలి. మనం వాళ్ళకి ఎంత మంచి చేయనియండి, ఎంత చూడని చిన్న మాట దగ్గర వాళ్ళు కుంగిపోతూ ఉంటారు. ఆ మాట మీకు తెలిసినప్పుడు మీరు కుంగిపోతూ ఉంటారు. నేనైతే చాలా బాధపడి ఏడ్చాను దేవుడి దగ్గర. దేవుడితోనే ఉంటానండి, నేను ఎవ్వరికి చెప్పుకోవడం తక్కువ, దేవుడి దగ్గర ఏడుస్తాను. కాబట్టి మీ మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలండి. స్థిరముగా ఒక చోట ఉందాం, స్థిరముగా ప్రభుతో కలిసి ఉందాం. ప్రభువులో కూడా స్థిరత్వం చాలా అవసరమైంది. మనం ప్రభువులో స్థిరంగా ఉన్నప్పుడు లోకం వైపు చూడకూడదు, ఎందుకంటే ఆ ప్రభావం మన మైండ్లో పనిచేస్తుంది, ఆ ప్రభావం ఆ మాటలు మనలో పనిచేస్తాయి. కాబట్టి ఎక్కువగా దేవుడు వాక్యం విందాం.
దేవుడి వాక్యం వింటూ బలపడుతూ మనం నమ్మకంగా ప్రభుతో ఉంటూ నమ్మకమైన మాటలు దేవుడి దగ్గర పొందుకుంటూ పలుకుతూ దీవెన పొందుకుందామండి. హల్లెలూయా. దానికోసం చెప్పుతూ ఆగిపోవడం కాదు, కానీ బలమైన విశ్వాసం పొందుకుంటాం. బలంగా ప్రకటించడం వల్ల ఆ మాటలకి మనం జీవం పోస్తున్నామండి. హల్లెలూయా. మరి ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా ఒకరిని ప్లస్ పాయింట్ అన్నారని ఆ ప్లస్ పాయింట్ నీ దగ్గర ఉన్నదని నువ్వు కుంగిపోవద్దు. అంతేకాదు, నువ్వు పలికే మాటలు దీవెని మాటలుగా పలుక్కో. ఆలోచనలు కూడా దీవెనగా. భవిష్యత్తు కాలం నీకు తెలీదు, దేవుడికి తెలుసు. కాబట్టి భవిష్యత్తు కాలం కోసం కూడా ప్లస్గా ఆలోచించొద్దు, రైట్గా ఆలోచించుకును. దేవుడు ఏదో గొప్ప కార్యం చేయబోతున్నాడు కాబట్టి అని ఆలోచించుకుని ప్రతిదినం అధికంగా ప్రార్థన చేస్తూ దేవుడితో స్నేహం కలుగుండు. అంతటినీ నీవు దీవెన పొందుకుంటావు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.